అన్న టమాటో రైతన్నలందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం ఆదిరాజ్, సలార్ మరియు ప్రిస్సీ టమాటా రకాలు ఒకే వయసులో ఉన్న ఈ మూడు టమాటా తోటలను అయితే చూద్దామన్నా. మీరు వీడియోలో చూస్తున్న మూడు తోటలు కూడా మూడు రోజులు నాలుగు రోజులు అటు ఇటు నాటిన తోటలు ఉన్న తోటలకైతే నెల రోజులు దాటిందన్న. ఇంకా ఈ వర్షాకాలంలో మా ఏరియాలో, మా రామసముద్రం ఏరియాలో అత్యధికంగా నాటిన టమాటా వెరైటీలుగా బేర్ కంపెనీ ఆదిరాజ్ మరియు క్లాస్ కంపెనీ ప్రిస్సీ టమాటా వెరైటీలని చెప్పుకోవచ్చన్న. ఈ ఆదిరాజ్, ప్రిస్సీ టమాటా రకాలని ఎనభై శాతం రైతులైతే నాటుకోవడం జరిగిందన్న. దానికి గల ప్రధాన కారణం, మొదటగా ఆదిరాజ్ ఎక్కువగా నాటడానికి గల కారణం, గత ఎండాకాలంలో మా ఏరియాలో ఇదే బేర్ కంపెనీకి సంబంధించిన అధిక్ మరియు అశుతోష్ చాలా సక్సెస్ అయితే అయ్యాయన్న. పంటలు చాలా బాగా పండాయన్న. ఆ కారణంతో అదే కంపెనీకి చెందిన అధిరాజ్ని ఈ వర్షాకాలంలో మా ఏరియాలో చాలామంది రైతులైతే నాటుకోవడం జరిగిందన్న. ఇంకా ప్రిస్సీ టమాటా రకం గురించి మాట్లాడుకుంటే గత రెండు మూడు సంవత్సరాలుగా మా ఏరియాలో ఈ క్లాస్ కంపెనీ ప్రిస్సీ టమాటా రకం వర్షాకాలపు వెరైటీగా పేరు పొందిందన్న. దీని రెండు మూడు సంవత్సరాలుగా ఇదైతే వర్షాకాలంలో తెగుళ్ళకి తట్టుకొని, వర్షాలకు మరియు రోగాలకు కొంచెం కంట్రోల్ చేసుకుని తట్టుకొని నిలబడుతుంది కాబట్టి ఈ వెరైటీని కూడా చాలామంది రైతులు నాటుకున్నారన్న. ఈ క్లాస్ కంపెనీ వారిదే గత ఎండాకాలం ముకుంద అనే వెరైటీ కూడా వచ్చిందన్న. చాలామంది రైతులు మా ఏరియాలో అయితే నాటారు, బాగానే వచ్చింది పంట అయితే. నాకు తెలిసినంత వరకు చాలామంది రైతులు, దాదాపు ఎనభై శాతం మంది రైతులు మా ఏరియాలో ఈ ఆదిరాజ్ మరియు ప్రిస్సీ టమాటా రకాలని నాటుకున్నారన్న. మిగిలిన రైతులు సలార్, జైహో, సాహిత్ త్రీ ఫోర్ ఈ మూడు వెరైటీలను అయితే ఎక్కువగా నాటుకున్నారన్న. ఇవి రెండు తప్పిస్తే ఈ మూడు, ఈ ఐదు రకాలు మాత్రమే ఈ వర్షాకాలంలో మా ఏరియాలో ఎక్కువగా నాటుకున్నారన్న. మీరు ఇప్పుడు ఈ వీడియోలో ప్రిస్సీ, ఆదిరాజు, సలారు ఈ మూడు టమాటా తోటల్ని నెల రోజులు నిండిన ఈ మూడు టమాటా తోటల్ని మీరైతే చూడడం జరిగింది. నేను అక్కడైతే మెన్షన్ చేయడం జరిగింది టమాటో వెరైటీ నేమ్. చాలా ఏరియాల్లో అయితే, చాలా జిల్లాల్లో అయితే ఇప్పటికీ సాహో అయితే నెంబర్ వన్గా ఉందన్న వర్షాకాలంలో కానీ ఎండాకాలంలో కానీ. మా ఏరియాలో అయితే ఏ రైతు సాహోని అయితే నా నాటరన్న. దానికి గల ప్రధాన కారణం దానికైతే వైరస్ అటాక్ అవుతుంది. అందుకే మా ఏరియాలో చాలామంది రైతులు సాహోని అయితే నాటరు. ఈవెన్ టమాటో నర్సరీల్లో కూడా సాహో అయితే పోయడం లేదన్న నార్లు.